నా గురువులైన పత్రి గారికి నా యొక్క నమస్సుమాంజలి. పిరమిడ్ ధ్యానులకు నా ఆత్మ ప్రణామాలు. నా పేరు వరలక్ష్మి అండి, కానీ గురువు ద్వారా నేను పొందిన నామము ఆది వరలక్ష్మి. నేను కడ్తాల్ కైలాసపురి వాసిని. నేను 2011లో ధ్యానంలోకి రావటం జరిగింది. ధ్యానము నేను కావాలని నా అంతటా నేను సాధించుకున్నా. సత్యము ఏమిటి అనే క్వశ్చన్ నాకు ఎప్పుడు ఉండేది. సత్యము ఏమిటి ఏమిటి అన్న క్వశ్చన్ నాకు నా 4వ తరగతిలో ఉండంగా నాకు 9వ సంవత్సరం అప్పుడు బిగిన్ అయింది. అది 2011లో సత్యం ఏంటో తెలుసుకోవటము జరిగింది అన్నమాట. కానీ గురువు కావాలి. గురువు అన్వేషణ విపరీతంగా 4th class నుంచే నాకు బిగిన్ అయింది. ఎవరు గురువు అంటే, గురువు అంటే కంప్లీట్ మ్యాన్ అన్నది అప్పటి నుంచి కూడా నా మైండ్లో ఉన్న ఒక స్థిర ఆలోచన అన్నమాట. ఆ కంప్లీట్ మ్యాన్ కోసం నేను నా 9వ సంవత్సరం నుంచి కూడా నేను అన్వేషణ బిగిన్ చేశాను అనమాట. ఆ కంప్లీట్ మ్యాన్ని నేను భూమి మీద కన్నా కూడా ముందు ధ్యానంలో ఉన్నారు ఒకరు అని చెప్పారు ఆయన. కనుక్కో, ముందు నువ్వు కనుక్కో, తర్వాత నేను నీకు సహాయం చేస్తాను అన్నారు. అలా ధ్యానంలో నా గురువుని నేను చూడటం జరిగింది. ఎలా చూశాను? అద్భుతంగా చూశాను. మామూలుగా చూడలేదు ఆయన్ని. మహా మహా మేధావులైన మాస్టర్స్, హాస్టల్ మాస్టర్స్ని కూర్చోబెట్టి నేను ఏం చేయగలను అని చెప్పే గురువుని నేను అక్కడ చూశాను. నేను ఈ భూమికి ఏం చేయగలను, ఏం చేస్తాను, చేసి చూపిస్తాను అని చెప్పే గురువుని నేను అక్కడ చూశాను. ఎవరు ఇతను? ఏమిటి ఈ సాహసము? ఏమిటి ఈ సాహసము? ఎంత పెద్ద పని ఈయన తీసుకున్న పని, భుజాల మీద వేసుకున్న పని ఎంత పెద్ద పని ఇది. వాళ్ళు కూడా అన్నారు, సాధ్యమా అన్నారు. సాధ్యమే, నేను వెళ్తాను, ఆ భూమి మీదకి నేను వెళ్తాను, నేను వెళ్ళి దాన్ని ఆనందమయము చేస్తాను అని అక్కడ ఆయన ఒక సవాల్ విసిరారు. వాళ్ళు అన్నారు, సాధ్యమా, ఇంకొకసారి ఆలోచించుకో అన్నారు. సాధ్యమే, సాధ్యము కాని దాన్ని సాధ్యం చేయటానికే నేను వచ్చాను అన్నారు ఆయన. ఇది అంతా నా ధ్యానంలో నేను మొత్తం చూస్తున్నాను. ఒక్కరోజు కాదు ఆ అనుభవం నాకు 2 రోజులు కంటిన్యూ చూస్తూనే ఉన్నాను.
అయితే ఈయన భూలోకవాస, అక్కడ ఉన్నారా ఈయన? నేను భూలోకవాసనై ఉన్నాను అంటే నాకు ఇప్పుడు సాధ్యము ఆయన్ని పట్టుకోవటము, పట్టుకుని తీరుతాను అని ఆ రోజున నేను నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకున్న ఆ నా నిర్ణయము 2011 ఏప్రిల్ 18వ తారీఖున 7 గంటలకి కైలాసపురి, కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహా పిరమిడ్ మీద నేను ఆయన్ని చేరుకున్నాను. ఆయనే బ్రహ్మర్షి పత్రిజీ. భూమి మీద ఇంతకు మించిన గురువు లేడు. కంప్లీట్ కంప్లీట్ ఉన్నారు ఎంతోమంది గురువులు, మహానుభావులు ఉన్నారు, కానీ కంప్లీట్ అన్న గురువు ఒకలే ఉన్నారు. ఆయన విశ్వ గురువు. నా గురువు అని చెప్పుకోవడానికి నేను మాటలు లేవు నాకు, కానీ ఆనందం ఉంది. నా గురువు అని చెప్పి నేను మీతో విన్నవించుకుంటున్నా. ఆయనే మన అందరి గురువు పత్రిజీ. ఆయనతో కలిసి నేను పని చేస్తాను అని నేను ఆ మాస్టర్స్కి మాట ఇవ్వటం జరిగింది. నేను కూడా అతనితో పని చేస్తాను, ఎందుకంటే నాకు దిట్ట, ఎక్కడైతే దిట్ట అనేవారితో ఉన్నారో వారితో కలిసి పని చేయటం అనేది నా యొక్క నైజం. అలా బిగినైంది 18 నా ప్రయాణము. ఇప్పుడు ఈరోజు ఇక్కడ కొటాల జేతవనంలో ఇలాగా ఇంకొకసారి నన్ను నేను నిరూపించుకుంటున్నా మీ ముందు. ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క తండ్రికి నేను ఒక చిన్న విన్నపము చేసుకుంటున్నాను. మనము ప్రతి మన బిడ్డలకి పుడుతుంతోనే 6 నెలల 6 రోజులకి అన్నప్రాసన అనేది చేస్తాం. దేనికోసమండి అన్నప్రాసన? అది ఒక ఫంక్షన్ లాగా, ఒక శుభ కార్యంలాగా అందరినీ పిలిచి ఎంతో అద్భుతంగా చేసుకుంటాము. అన్నప్రాసన దేనికోసమండి? వీడి శరీరాన్ని కాపాడటం కోసము. మరి అంతకన్నా అద్భుతమైనది లోపల ఇంకొకటి ఉంది, దీన్ని తెచ్చుకున్నది ఇంకొకటి ఉంది, ఆత్మ. ఆ ఆత్మకి ఏం పెడుతున్నారు, ఏ ప్రాసన చేస్తున్నారు? దానికి బ్రహ్మరంధ్రం ఉంది. పిల్లలకి చెబుతాము మనము, ఇదిగో నాన్న ఇది నీ చెవి, ఇదిగో నాన్న నీకు ఇది ముక్కు, ఇది కన్ను అని చెప్పినప్పుడు మళ్ళీ తిరిగి వాడు చెబుతుంటే ఎంతో ఆనందంగా, ఇదిగో చూడండి మా బాబు ఎలా చెబుతాడో చూడండి, అని వాళ్ళని వీళ్ళని పిలిచి మనము ఆనందంగా సంతోషంగా వాళ్ళ ముందు మన సంతోషాన్ని వ్యక్తపరుస్తాం. కానీ అన్ని అవయవాల్ని ఉపయోగించుకుంటున్నాం. మరి బ్రహ్మరంధ్రం ఏం పాపం చేసిందండి? ఇది బ్రహ్మరంధ్రము అని ఏ తల్లైనా ఏ తండ్రి అయినా చెబుతున్నారండి పిల్లలకి? చెప్పాల్సిన టైం వచ్చింది, ఆ గుట్టు విప్పాల్సిన టైం వచ్చింది. ఇది నాన్న బ్రహ్మరంధ్రము, దీనితో నీ యొక్క ఆత్మశక్తి పెరుగుద్ది. ధ్యానము అనే ప్రాసన అన్నప్రాసనతోనే మీరు బిగిన్ చేయండి. ధ్యాన ప్రాసన. శరీరానికి భోజనము, ఆత్మకి ధ్యానము. ధ్యానము, ఈ ధ్యానం అనే రెండు అక్షరాల కోసం నేను ఎంత అంతర్యుద్ధం చేశానంటే 25 సంవత్సరాలు నేను నిద్రపోలేదండి. ఎంతమంది డాక్టర్లు నా మీద ఎక్స్పెరిమెంట్స్ చేశారు, ఎందుకు ఈమె నిద్రపోవటం లేదు, ఎన్ని రకాల మందులో నా మీద ప్రయోగించారు, కానీ ఏ మందు పనిచేయలేదు. అలాంటి అంత అంతర్యుద్ధం చేసి ఆ ధ్యానాన్ని సంపాదించుకున్న నాకు తెలుసండి దాని విలువెంతో అసలు. అలాంటి గొప్ప ధ్యానము అనే రెండు అక్షరాలను ఆయుధంగా చేసుకుని వచ్చిన ఈ మహానుభావుడిని మనము మాటలు లేవు, ఆయన గురించి చెప్పడానికి మాటలు లేవు, చేతలే ఉన్నాయి. చేసి చూపిద్దాం. ప్రతి ఒక్కళ్ళని పట్టుకుని ధ్యానులుగా తయారు చేద్దాం. పెద్ద పని అండి, చాలా పెద్ద పని పెట్టుకుని వచ్చాము. కానీ పెద్ద పని చేయటమే ఛాలెంజ్ అంటే. పెద్ద పని, చిన్న పనులు అందరూ చేస్తారు. చిన్న పనులు చేయటం కాదు మేడం, పెద్ద పనులు. పెద్ద పనులు పెట్టుకుని వచ్చిన వాళ్ళు పెద్ద పనులే చెయ్యాలి అన్న ఒక్క సందేశము, ఆయన సందేశము నాకు ఎంతో స్ఫూర్తినిచ్చిందండి. బ్రహ్మజ్ఞానము ఎంత గొప్ప పదం అండి, బ్రహ్మరంధ్రము ఎంత గొప్ప పదాలండి. వీటిని అర్థం చేసుకుని వాటిని ఉచ్చరిస్తుంటేనే ఇంత ఆనందం కలుగుతుంది. మరి దాన్నే మనము మన జీవనంలో ఒక భాగం చేసుకుని అదే జీవితంగా జీవిస్తుంటే ఇంకెంత ఆనందం ఉంటుందండి. భూమి మీద ఎంతో ఆనందం ఉందండి. కానీ అది ఎలాగో తెలుసుకోలేక కష్టము, దుఃఖము, బాధ, భయము అనే దాన్ని సృష్టించుకుని మనిషి అధోగతి పాలైపోతున్నాడు. కానీ చిన్న విషయమే ఇక్కడ గమనించటము, గుర్తించటము. పత్రిజీ అంట, ఆయన శాకాహారం గురించి చెప్తారంట, ధ్యానము గురించి చెప్తారంట. ఏమిటి ఆ ధ్యానము, ఎందుకు ఆ శాకాహారము అని కాసేపు 10 నిమిషాలు దాని మీద ఫోకస్ చేస్తే వాడు ఆ రోజు నుంచే మహానుభావుడు. నేను యూత్ని పట్టుకున్నానండి, బాగా విపరీతంగా పట్టుకున్నా యూత్ని నేను. ఎందుకంటే రాబోయే తరాల కోసమే ఆయన ఇప్పుడు ఇంత శ్రమ చేస్తున్నారు. రాబోయే తరాలు, ఇప్పుడు మన తరము కాస్తో కూస్తో తెలుసుకుంటా ముందుకెళ్తుంది, కానీ రాబోయే తరాలు పూర్తి క్లారిటీతో, కన్ఫ్యూజన్ నుంచి, ఇప్పుడు కాస్తో కూస్తో కన్ఫ్యూజన్ ఉంది, దాని నుంచి పూర్తి క్లారిటీతో వాళ్ళ జీవితాన్ని జీవించడానికి కావలసిన ఒక పెద్ద ప్రణాళిక ఇది. ఒక పెద్ద ప్రణాళికని ఆయన చేపట్టారు. ఇంతమందిని ఆయన సైన్యంగా తీసుకున్నారు. ముందు ఆయన ఉన్నారు, మీకేం పర్లా నేనున్నాను పదండి, ఏ బాణం తగిలినా ముందు నాకే తగులుద్ది, మీరంతా సేఫ్, నేనున్నాను పదండి అని ముందు ఆయనుండి వెనక మన నుంచి నడిపిస్తూ మళ్ళీ అతనితో సమానంగా కూర్చోబెడుతూ. ఎక్కడున్నారండి ఇలాంటి గురువులు? మిత్రత్వము, మిత్రత్వము అనే ఒక పెద్ద అవార్డు మనకిచ్చారు. ఎంతోమంది గురువుల్ని నేను పరీక్షిస్తూ ఉండేదాన్ని, చూస్తూ ఉండేదాన్ని, గమనిస్తూ ఉండేదాన్ని. పాదాభివందనము, మొక్కటము మొక్కటము మొక్కటము, నువ్వు వింతేరా, నువ్వు అక్కడ పడి ఉండాల్సిందే, నువ్వు వింతేరా అక్కడ ఉండాల్సిందే అని అంటున్నారా, లేకపోతే నాకు చేయూతనిస్తున్నారా అని నన్ను నేనే ప్రశ్నించుకునేదాన్ని. నాకు సమాధానం రాలా. కానీ మళ్ళీ ఇప్పుడు కూడా మనము ఇంకొకసారి ప్రశ్నించే సమయం వచ్చింది. అందరినీ ప్రశ్నిస్తున్నా నేను. ఎవరిని? ఎంతోమంది మహానుభావులు, గురువులు, ఎంతో బ్రహ్మజ్ఞానము పొందిన గురువులు ఉన్నారు భూమి మీద. ఏం చెబుతున్నారు, ఏం చేస్తున్నారు? నేను ప్రశ్నిస్తున్నా, ఏం చెబుతున్నారు?
పురాణాలు చెబుతున్నారు, పురాణ కాలక్షేపము అంటున్నారు. పురాణము కాలక్షేపము కాదు, సద్వినియోగము అంటాను నేను. పురాణ సద్వినియోగము జరగాలి కానీ కాలక్షేపము కాదు. చెప్పండి, ఒక్క ఆయనే ఒక బ్రహ్మ రథాన్ని పట్టుకుని మోస్తున్నారు. ధ్యానము శాకాహారం అనే ఒక రథాన్ని నడుపుతున్నారు ఒక్కతనే. మీరు కూడా చేయూతనివ్వండి, మీరు కూడా సాయం పట్టండి. ప్రతి ఒక్క గురువు కూడా ధ్యానము గురించి, శాకాహారము గురించి మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు తెలిసిందే మాకు చెప్పండి, దయచేసి చెప్పండి. మేము రాముళ్లాగా అవ్వాలనుకుంటున్నాం, మేము కృష్ణుళ్లాగా అవ్వాలనుకుంటున్నాం, ఎలా కాగలం, ఏమి చేస్తే కాగలం అని అడగండి. ప్రతి ఒక్క గురువుని ప్రశ్నిస్తున్నా, మీరు చెప్పండి, మీరు చెప్పండి, దయచేసి చెప్పండి. అప్పుడు ఈ సృష్టి యొక్క ప్రయత్నము, ఆయన యొక్క ప్రయత్నము, మనం అందరం కలిసి ఈ రథాన్ని ఇంకా త్వరగా, ఇంకా వేగముగా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. దయచేసి చెప్పమని ప్రతి ఒక్క గురువులకి నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గారికి విన్నవించుకుంటున్నాను. ఇక్కడ నుంచి చాగంటి కోటేశ్వరరావు గారికి విన్నవించుకుంటున్నాను, చిన్న జిఆర్ స్వామికి విన్నవించుకుంటున్నాను. మీరు చేసే ధ్యానాన్నే చెప్పండి, మీరు తినే శాకాహారాన్ని మీ ముందుకు ఎంతో కోట్ల మంది, లక్షల మంది వచ్చి మీ యొక్క మేల్కొల్పు కోసం కూర్చుని ఉన్నాయి ఆత్మలన్నీ. మీ ప్రవచనాలు అయ్యాక 10 నిమిషాలు ధ్యానంలో కూర్చోబెట్టండి, 10 నిమిషాలు శాకాహారము గురించి చెప్పండి. ఇది మన అందరి యొక్క కర్తవ్యము. జ్ఞానము ఎందుకు పొందాము మనం, ఎందుకు పొందాము చెప్పండి. మీరు చెప్పటానికే పొందారు, కానీ దాయకండి, ప్లీజ్ దాయకండి. బ్రహ్మర్షి పత్రిజీ నడిపే ఈ రథానికి మీరు కూడా చేయూతనివ్వండి, దయచేసి చెప్పండి. మనకి నేచర్ నుంచి ఇంకొక వార్నింగ్ కూడా ఇప్పుడే మనకి అందిందండి, వచ్చిందండి. భూమి మీద వేప చెట్టు అనేది ఇక్కడ మనకి భూలోక, అది కూడా భారత్కి కల్పవృక్షం లాంటిది వేప చెట్టు. దానివలన ఇక్కడ ఎంతో ఆక్సిజన్, ప్రాణవాయువు అందుతుంది ఈ శరీరానికి. అలాంటి వేప చెట్టు మన మీద కోపగించుకుంది.
దాని గోడు వినమని చెబుతుంది. వేప చెట్లు అన్నీ ఎండిపోతున్నాయండి. ఒక్క వేప చెట్లే గమనించండి, మీరు గుర్తించండి వెళ్ళి వేప చెట్లు దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే ఎక్కడ జాతరలు జరిగినా, ఎక్కడ హింసాత్మకమైన బలులు జరిగినా వేప ఆకులు కట్టటము, వేప ఆకులు ధరించి వాళ్ళు పూనకం వచ్చినట్టు ఊగటము, ఆ బలి ఇచ్చే జంతువులకు వేప మండలు కట్టటము జరుగుతుంది. ఆ హింసని నేను ఇంకా సహించను, అక్కడ నా ప్రమేయము లేదు, నా ప్రమేయాన్ని ఆపేయండి, మీరు ఈ బలులు ఆపేయండి, ఈ హింసని ఆపేయండి, లేకుంటే నేను మీకు ప్రాణవాయువును అందించడానికి సిద్ధంగా లేను, మీరు చేసే పాపంలో నేను పాలు పంచుకోలేను అని మనకి విన్నవించుకుంటుందండి. వేప చెట్టు ఒక పెద్ద వార్నింగ్ ఇస్తుందండి. దయచేసి ఈరోజు రేపు మీకు ఎవరికి ఎన్ని నిమిషాలు వీలైతే అన్ని నిమిషాలు ఆ వేప చెట్ల కింద కూర్చుని ధ్యానం చేయండి. 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు, మీ మీ యొక్క అవకాశాన్ని బట్టి. ఇంకొకసారి చెబుతున్నాను, అన్నప్రాసన రోజునే మనం ధ్యాన ప్రాసన చేద్దాము మన పిల్లలకి. ఎందుకంటే మనకి తెలిసిన దాన్ని మనము ఆచరించటమే. ఒకానొక టైంలో గురువుగారు నాకు మైకిచ్చి మా కుటీరానికి వచ్చారు. కైలాసపురిలో మేము ఒక న్యాచురల్ అంటే ప్రకృతిపరమైన ఒక కుటీరాన్ని నిర్మించటం జరిగిందండి. అది మాకు నివాసము, ఎంతోమంది ధ్యానులకు ఆవాసము. నా గురువుకి నేను ఇచ్చిన ఒక చిన్న గిఫ్ట్ అది. ఆయన ఎంతో ఆనందిస్తారు, అక్కడికి వచ్చి ఆ ప్రకృతికి పులకిస్తారు. ఆయన కళ్ళల్లో ఆనందము చూడటమే నా జీవిత ధ్యేయము. అలాంటి గురువు నాకు దొరికారు. చాలు, ఆయన ఒక్కడు చాలు, ఇంకా నాకేమీ వద్దు అనుకుని ఆ రోజే నిర్ణయించుకున్నాను. ఏమక్కర్లా నాకు, ఇంక ఏమీ వద్దు, ఒంటి మీద ఈ బట్టలు, పక్కన ఈ గురువు చాలు. ఆయనే పెడతాడు ఇంత ముద్ద, ఎక్కడైనా దొరుకుద్ది ఇంత ముద్ద. ఇంతకన్నా అదృష్టం ఏం కావాలండి? ఆత్మజ్ఞానాన్ని పొందటము, అది 10 మందికి పంచటము, ఇంకింతకన్నా ఏం కావాలండి? మిగతాదంతా ఆ పరమాత్మే. మన్ని ఆత్మస్థితి నుంచి పరమాత్మక స్థితి చేర్చేవాడు ఆ పరమాత్మే అయితే తనకేం కావాలో తనకు తెలియదా?
నేనే పరమాత్మనైనప్పుడు, ఆ పరమాత్మ నేను ఒకటైనప్పుడు నాకేం కావాలి, అతనికేం కావాలో తెలియదా? దానికోసం వెంపర్లాట అక్కర్లేదు. ఇది విడిచిపెట్టి పోయే దానికోసం ఇంత వెంపర్లాడుతున్నామే, మరి పట్టుకుపోయేది ఉంది, దానికోసం ఎంత వెంపర్లాడాలి? పట్టుకుపోయేది బ్రహ్మజ్ఞానము, దానికోసం ఎంత వెంపర్లాడాలి? ఏం చేస్తున్నాము? వదిలిపోయే దానికోసమే పూర్తి సమయాన్ని, జీవితాన్ని వృధా చేస్తున్నామే. మరి పట్టుకుపోయే బ్రహ్మజ్ఞానం కోసం ఎంత సమయం కేటాయించాలండి? ఎంత గొప్ప జ్ఞానము! మనము అది తెలుసుకున్నాము ఆ మహానుభావుడు ద్వారా, పూర్తి క్లారిటీతో. పూర్తి క్లారిటీ. నాకు ఎంత క్లారిటీ వచ్చిందంటే అసలు క్లారిటీకే ఒక నిర్వచనంగా మారిపోయాను నేను. ఎంత కన్ఫ్యూజన్ ఉండేదంటే కన్ఫ్యూజనే నేను అనుకున్నా ఒక రోజులో, కానీ ఇప్పుడు క్లారిటీయే నేనని అర్థమైంది. యువతని పట్టుకున్నా, ఎందుకంటే మార్గదర్శకంలో, ఆయన మార్గదర్శకంలో మనం వెనుకున్నాము, మళ్ళీ మన మార్గదర్శకంలో ఎంతోమంది వెనక రావాలి అంటే ముందు అడుగు మనం వేయాలి. ఒకానొకప్పుడు సారు నాకు మైక్ ఇచ్చి, మేడం మీకేం అర్థమైందో చెప్పండి అన్నారు. మైక్ తీసుకుని, సారు సత్యాన్ని తెలుసుకున్నాను, అవగాహన చేసుకున్నాను, ఆచరిస్తున్నాను అని చెప్పి మూడే ముక్కలు చెప్పి మైక్ ఆయన చేతిలో పెట్టాను. ఏంటి అంతేనా, అయిపోయిందా అన్నారు. అయిపోయింది సార్ అన్నాను. అంటే భలే చెప్పారండి, కట్టే కొట్టే తెచ్చే అని, ఇంతేనా అన్నారు. నాకు ఇప్పటికి ఇంతే అర్థమైంది సార్ అన్నాను. ఎందుకంటే నేను ఆయన పక్కన ఉంటే నేను శూన్యము అన్న సంగతి నాకు తెలుసు. ఇప్పుడు నేను అటు చూడకుండా ఇటే చూస్తున్నా, ఎందుకంటే అటు చూస్తే శూన్యం అయిపోతా నేను. ఇటు చూసినప్పుడే నాలుగు ముక్కలు మీకు చెప్పగలుగుతాను, అటు చూస్తే నేను శూన్యము అంటే నేను అనేదాన్ని ఇంకా ఉండను అక్కడ నేను. అందుకే ఈరోజు ఇంత మాట్లాడుతున్నాను. ఇదంతా నిన్నటి నుంచి మీకు చెప్పాలి అన్న తపన నా లోపల. నేను ఎన్నో సంఘటనలు ఈ 2 రోజుల నుంచి కూడా ఎదుర్కొంటున్నా. ఎందుకంటే జీవులన్నీ కూడా, భూమి మీద ఉన్న జీవులన్నీ కూడా మొరబెట్టుకుంటున్నాయి, please save me, please save me, రక్షించండి, మీరు రక్షకులు, మీరే భక్షకులైతే ఎవరితో మొరపెట్టుకోవాలి అని అడుగుతుంది. నాకు ప్రతి అడుగు అడుగున ఎన్ని 2 రోజుల్లో ఎన్ని చూస్తున్నాను, ఎన్ని సంఘటనలు ఎదురైనాయి, నేను ఒక రుద్రఖాళిగా మారిపోయే సంఘటనలు జరుగుతున్నాయి. నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నా, తమాయించుకుంటున్నా.
గుప్పెడ పట్టుకుంటున్నా. కానీ అవి అరణ్యరోదన చేస్తున్నాయి. మనం అరణ్యంలో లేవు, జన సమూహంలో ఉన్నాము. ఆ రోదన మనం తెలుసుకోవాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. దయచేసి సర్వమానవ సమానత్వము, సర్వజీవుల ఆనందతత్వమే నా నినాదం. ఇప్పటి నుంచి నా నినాదం అదే. సర్వజీవుల సర్వమానవ సమానత్వము అంటే ఇక్కడ భూమి మీద ప్రతి ఒక్కడికి తిండి, బట్ట, గూడు అన్నది ఆ సృష్టే ఇక్కడ సమకూర్చి పెట్టింది. సదుపాయాలు సంగతి తర్వాత, అవసరాలు ముందు. అన్నీ కూడా అవసరానికి కావలసినవి అన్నీ కూడా ఆ నేచర్ మనకి ఇక్కడ సమకూర్చి పెట్టింది. దాన్ని లాక్కునేవాడు ఎవ్వడూ లేడండి. లాక్కుంటే చూస్తూ సహించేది కూడా లేదు. అందుకే మోదీ అనే ఒక మహానుభావుడు ఆ పీఠం మీద అక్కడ కూర్చుంటే, బ్రహ్మర్షి పత్రిజీ అనే ఒక మహానుభావుడు ఈ పీఠం మీద ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళ మధ్యన అనుసంధానం ఏర్పడింది. ఇప్పుడు అనుసంధానము ఏర్పడింది. ఈ ధ్యానం అక్కడికి చేరుతుంది, ఆయన యొక్క ఆశయాలు ఇక్కడికి చేరుతాయి. మనమంతా సారథులం, మనమంతా కూడా కార్యకర్తలం, మనమంతా కూడా సైన్యం, ఒక ప్రభంజనం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే ప్రభంజనం, ఒక మహాప్రభంజనం, ఒక మహా చైతన్యం అని మనం నిరూపించే టైం వచ్చింది. ఏంటండి పిరమిడ్? పిరమిడ్ ఏంటి? పిరమిడ్ బయట ఉన్న పిరమిడ్లు, మీ లోపల కూడా ప్రతి కణము ఒక పిరమిడే. ఆ పిరమిడ్ లోపలున్న ఆ కణము అనే పిరమిడ్స్ని బయటకు తీశారు బ్రహ్మర్షి పత్రిజీ. లోపల ఉన్నది అదే, బయట ఉన్నది కూడా అదే, రెండిటికి తేడా లేదు అని చెప్పటానికి ప్రతి సెల్లులో కూడా మీకు ప్రతి కణములో కూడా సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు ఉన్నాయండి. అదే పిరమిడ్, సృష్టి, స్థితి, లయ. ప్రతి దానికి సృష్టి ఉంటుంది, ప్రతి దానికి పెరుగుదల ఉంటుంది, ప్రతి దానికి ముక్తి ఉంటుంది. మూడో స్థితే ముక్తి. ముక్తి అంటే ఏంటి? జీవనాన్ని అర్థం చేసుకుని సరి అయిన జీవితాన్ని గడపటమే ముక్తి. ఇంతకన్నా ఇంతమంది మహానుభావులు ఎంతమంది ఎంత గొప్పటి జ్ఞానాన్ని అందిస్తున్నారండి మనకి. దాన్ని ఆచరించి పూర్తిగా ఆస్వాదిస్తూ జీవితాన్ని గడుపుదాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి నేను శిరస్సు వంచి మరొకసారి నమస్కరిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.